హలో అండి, ఎన్నోసార్లు కేక్ ట్రై చేసి ఫ్లాప్ అయ్యి నా సిచ్యువేషన్స్ చాలా ఉంటాయి. నాకు కూడా అలానే ఉంది. కానీ ఈ రెసిపీ ట్రై చేసినప్పటి నుంచి ఒక్కసారి కూడా ఫెయిల్ కాలేదండి. I promise you. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ త్రీ ఎగ్స్ తీసుకోవాలండి. అవి బీట్ చేసుకోవాలి. ఎల్లో కలర్ ఉంటాయి కదా, బీట్ చేసుకుంటుంటే వైట్ ఫోమీ టెక్స్చర్ రావాలి. తర్వాత బీట్ చేసుకుంటూనే వన్ కప్ షుగర్ పౌడర్ వేసుకొని బ్యాచెస్ లాగా ఒక టూ బ్యాచెస్ లాగా వేసుకుంటూ మిక్స్ చేయాలండి. అది మొత్తం మిక్స్ అయ్యాక వన్ అండ్ హాఫ్ కప్పు మైదా, అంటే జల్లించుకోవాలండి first. One and half cup maida, one tablespoon baking powder, half tablespoon baking soda వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని బీట్ చేసుకోవాలండి. తర్వాత half tablespoon vanilla essence, half cup butter, హా పావు cup oil, half cup milk, one tablespoon cocoa powder, half tablespoon chocolate essence వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. టెక్స్చర్ అనేది ఇలా ఉండాలండి కేక్ది. ఇలా అయిపోయాక ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ గ్రీజ్ చేసుకొని బటర్ పేపర్ వేసుకొని ఈ మిక్చర్ అనేది అందులో వేసేసుకొని ఒక థర్టీ మినిట్స్ బేక్ చేసుకోవాలండి. మళ్ళీ లిడ్ ఓపెన్ చేయదు. థర్టీ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి. టూత్పిక్ పెట్టి చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది మనకి ఎలా కావాలో.